దాటిపోయినది, నా భాగ్యరేఖ నన్ను వీడిపోయినది. ఏడి నా సుతుడు? ఏది నా రాజ్యశ్రీ? ఏది నా అర్ధాంగి? ఎవరునూ లేరు, ఏదీనూ లేదు. ఇప్పుడు నేను ఏకాకిన కాదు, నేనే కాదు, సర్వజనులు ఏకాకులే. అన్నదమ్ములను అన్నదమ్ములు ఆలు బిడ్డలును కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు వెంటరారు తుదిన వెంట వచ్చునది నీ వెను వెంట వచ్చునది అదే సత్యము, అదే యశస్సు. వదలిపోయెను సామ్రాజ్యమై భవనం, వదలిపోయెను సామ్రాజ్యమై భవనం, వదలిపోయెను అర్ధాంగి నా కన్న కొడుకు. నా మీద నీవు కక్షమూని, నా మీద నీవు కక్షమూని జారిపోయెద మేలనే, జాలి లేక జారిపోయెద మేలనే, జాలి లేక. స్థిరమై సంపదలెల్ల, స్థిరమై సంపదలెల్ల వెంట ఒకరి సాగిరా ఏరికి ఏ సరికి ఏ పాటు విధించునో విధి. సత్యహరిశ్చంద్ర నాటకంలోని ఈ ఒక్క పద్యం మాత్రం హరిశ్చంద్రుడికి సంబంధించినటువంటిది మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి మానవుడు ఉన్నవాడు లేనివాడు, గొప్ప కులము తక్కువ కులమని కాకుండా ప్రతి మానవుని జీవితానికి సంబంధించినటువంటి ఈ పద్యము రచించిన మన గుంటూరు జిల్లా బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారికి కులమత భేదములు లేవని చాటి చెప్పినట్టు గుర్రం జాషువా గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇది మీరు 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 నేను మనందరి జీవితాలకి సంబంధించినట్టు పద్యం కావును. విషయం తెలిసిన మహానుభావులు, కళాకారులు, కళా పోషకులు ఈ చోట ఉన్నారు కావున ఈ ఒక్క పద్యాన్ని హరిశ్చంద్ర పాత్రని వీడి రెండవసారి ఇనిమెట్లకు వచ్చినటువంటి మీ బిడ్డ మినగల్లు సుధాకర్గా పాడుచున్నాను. దీవించగలరని ప్రార్థించుతున్నాను. ఏరి కేసరికే పాటు విధించునో విధి, అది అవశ్య ప్రాప్యం, అట్టాని ఎవ్వరు తప్పించెదరు. నిన్న మొన్నటి వరకు అటు ఇటు అందముగా చేయి తిప్పి అమృతగానము ఆలపించిన అన్న చీమ కుర్తి నేడు ఏడి ఆంధ్ర తాన్సేన వారు గ్రహీత టివి సుబ్బారావు గారు నేడు ఏడి కలియుగ చంద్రమతి బిరుదాంకితుడు, కలియుగ చంద్రమతి బిరుదాంకితుడు మాన్న బాపట్ల విజయరాజు గారు నేడు ఏడి 10 సంవత్సరముల క్రితము, 10 సంవత్సరాల క్రితము నాతోని అడవి సీను ప్రదర్శించిన అమర గాయకుడు బాబాయి కృష్ణయ్య గారు నేడు ఏడి పంచకట్టు కట్టి తెలుగుతనము ఉట్టి పడేలా జీవించిన మా బాబాయి రామానుజ సూరి గారు నేడు పోయిన మారలు మహానుభావులు, వారిలో వారిలో నిజముగా నేనెంత గడ్డిపో, ఈ గడ్డిపో ఇచ్చోట అవకాశము కల్పించిన అన్న మురళి గారికి, కృష్ణయ్య కుటుంబ సభ్యులకు, ఇనిమెట్ల గ్రామ పెద్దలకు, ప్రేక్షకులకు పేరు పేరున పాదాభివందనాలు. మిమ్ములను నన్ను కాచి కాపాడుతున్న భగవంతునికి శతకోటి వందనాలు, శతకోటి వందనాలు. అది విధి అద్దాని నెమ్మరు తప్పించదము. ఉన్నవాడనని ఉన్నవాడనని ఏదో ఉన్నవాడనని గర్వము కాదు ఇంకనులే రాయ కింకరుటకు అది కాలానుకూలముగా.
బోయపాటి మణికంఠ నువ్వు బోయపాటి మణికంఠ నరసింహరావు కొడుకు.
అనే
బోయపాటి మణికంఠ మన నరసింహారావు గారు ఈ సమాజం అధ్యక్షులు, వాళ్ళ కొడుకు చనిపోయాయి.
మణికంఠ గారు
పాడు పాడు.
కాలానుకూలముగా మన మణికంఠగారు నేడు లేడు. ఆ నన్ను దీవించి సోదరుడు ఒక 100 రూపాయలు చదివించున్నారు. అలాగే మరలా
కళాకారులకు ముఖ్యంగా నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, అన్న చాలా అద్భుతంగా పాడుతున్నారు, కానీ మీ అందరూ కూడా ఆశీనులయ్యి ఆయన దీవిస్తే గొప్పతనం.
ఇంకో సోదరుడు ఒక 50 రూపాయలు చదివించినారు.
ఎక్కడెక్కడో కూర్చొని నిలబడి అందరూ ముందుకు వచ్చి
3 సార్లు వన్స్ మోర్ కొట్టిన ఒకసారి ఒక 100 రూపాయలు ఇచ్చిన స్వామి నువ్వు.
నిన్న మరొక విషయం ఏంటంటే
అయ్యా సరదాకలే ఏమనుకో.
నిన్న మొన్న అంటే ఒక 10 రోజుల క్రితం, నెల రోజుల క్రితం ఒక క్రికెట్ మ్యాచ్ జరిగింది, ప్రపంచ క్రికెట్ మ్యాచ్, వరల్డ్ కప్. కానీ అందరూ పోరాడారు. ఈ స్టేజీ మీద కూడా అందరూ పోరాడుతున్నారు. ఇక ముందు వచ్చే వాళ్ళు కూడా ఇంతకంటే పోరాడతారు, పోరాడాలి.
అయ్యా మీ
కానీ ఈయన స్ఫూర్తి, ఈ మహానుభావుడు స్ఫూర్తి
బిడ్డలాగా నన్ను దీవించినందుకు మాది నెల్లూరు జిల్లా బండారు రామారావు గారు, బండారు రవీణ గారు, మా రామానుసూరి బాబాయ్ గారు నన్ను రాష్ట్రం మొత్తం తిప్పినటువంటి మహానుభావులు.
ఇంత.
మరి ఇనిమెట్లలో మరలా నాకు అవకాశం వచ్చినందుకు వారిని వారి కుటుంబాలని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థించున్నాను.
అనయ్య, మరి యొక్క విషయం ఏంటంటే, మీరు ముఖ్యంగా గమనించాల్సిందంటే, అంటే క్రికెట్ అందరూ చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ
కల్లగుంట పాటిపల్లి అల్లయ్య గారు 100 రూపాయలు చదివించున్నారు.
ధన్యవాదాలు.
పేరు మర్చిపోయినా క్షమించండి.
ఎప్పుడైనా మీ అప్పు తీరిద్దా?
తీర్థం ఇంకా
ఇస్తారు, ఉండండి. అయితే విషయం ఏంటంటే, క్రికెట్ మ్యాచ్ అయిపోయేంత వరకు కూడా కళ్ళు అప్పగించి చూస్తారు టీవీలో. అదొక డ్రామా, ఇది పెద్ద నిజ జీవితం. ఇది నిజ జీవితం, అది డ్రామా, నిజ జీవితం. ఆ డ్రామా కోసం అందరూ కళ్ళప్పగించి టీవీ ముందు కూర్చున్నారు. 11 క్రికెట్లో ఉంటారు ఆర్టిస్టులు, అది ఆర్టిస్టులు. కానీ నిజ జీవిత బతుకులు ఇవన్నీ కూడా. ఈ కళాకారుని ఫస్ట్ నుంచి ఆశీర్వదించారు, ఇంకా వచ్చే కళాకారులను కూడా ఆశీర్వదించండి. ఇదిగో ఒక కళాకారుడు టివి నరసింహారావు గారు, 200 రూపాయలు మీ అప్పు తిరిగితో లేదో నాకు తెలియదు, కానీ ఆ వాళ్ళ అప్పు కూడా తీర్చమని ముగ్గురు కళాకారులకి మీకు ఆ సంగీతం.
నాకు 200 రూపాయలు చదివించిన నరసింహారావు బాబాయ్ గారు, అలాగే మరి హార్మోనిస్టు, డోలక్కు, క్లార్నెట్టు ముగ్గురిని దీవించి తలా 100 రూపాయలు చదివించినారు. వారిని వారి కుటుంబానికి అష్టైశ్వర్య భోగ భాగ్యములు కల్పించాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. షేక్ మహబూబ్ సుబాని గారు మరి నన్ను దీవించి ఒక 100 రూపాయలు చదివించినారు. వారిని వారి కుటుంబాన్ని అల్లా ప్రభు అష్టైశ్వర్య భోగ భాగ్యములు కల్పించాలని మనస్ఫూర్తిగా ప్రార్థించున్నా.
తదుపరి అంటే నేను క్రికెట్ గురించి ఎందుకు చెప్పానంటే ఆ వెనుకున్న కళాకారులను కూడా మీ అందరూ కూర్చొని ఆస్వాదిస్తే మాకు సంతోషం. ఇప్పుడు ఇప్పటి వంతు రసవత్తరమ జరిగిన ఈ నాటకాన్ని ఆస్వాదించుకోసం ఆ సూరి గారి బిడ్డ ఒక రెండు మాటలు చెప్పాలనుకున్నారు. ఆయన కూడా బాయ్ ఒక్క నిమిషం,
అయ్యా.
ఇప్పటి వరకు జరిగిన నాటకం గురించి రెండు మాటలు చెప్పాలని ఈ మన సుధాకర్ గారిని ఆస్వాదించుకోవచ్చం మధు గారు మీ ముందుకు వస్తున్నారు.
జనం పెనునిద్ర వదిలించింది ఈ నాటకం. చెవుల్లో తుప్పంతా కూడా వదిలిపోయేట్లు చేసింది ఈ నాటకం. నేను చిన్నతనం నుంచి నాటకాలు చూస్తూనే ఉన్నాను. మనకి ఇక్కడ అబ్బాయి గారి కష్టంలో చాలాసార్లు నాటకాలు ఆడించడం జరిగింది. టికెట్ నాటకాలు కూడా ఆడించారు. అప్పుడు కూడా నాకు లీలగా గుర్తున్నదే. 1969లో గుంటూరు ఏడీ హాల్, అక్కడ హరిశ్చంద్ర నాటకం. బండారు రామారావు గారు, బండారు సుశీలాదేవి గారు, అద్దంకి మాణిక్యాలరావు గారు, చెంచు రామారావు గారు, ఇది కాస్టింగ్. నేను చాలా చిన్నపిల్లవాడిని. ఆ రోజు మా నాన్నగారు నన్ను కూడా తీసుకెళ్ళటం అనేది జరిగింది. వీళ్ళందరూ కూడా మధుపానీయాన్ని బాగా సేవించేటువంటి వాళ్ళే ఈ చెప్పేటువంటి ఈ నలుగురు కూడా. ఏడీ హాల్లో అప్పుడు 100 రూపాయి, రూపాయి, అర్ధ రూపాయి టిక్కెట్ ఆ రోజుల్లో 1100 రూపాయల కలెక్షన్ వచ్చింది. అప్పుడు 1100 రూపాయల కలెక్షన్ అంటే ఇవాళ దరిదాపు 2-3 లక్షల రూపాయలు అన్నమాట. హాలు పట్టలేదు. నాటకం అద్భుతంగా సాగిపోతా ఉన్నది. నేను ముందు కూర్చొనున్నాను. ఈ నాటకం చూసినప్పుడు ఆ నాటకం నాకు మదిలో మెదిలింది. ఎట్లా ఏడ్చానో చెప్పటానికి వీల్లేదు. బండారు రామారావు గారు, బండారు సుశీల గారి నటనా వైభవం అత్యద్భుతం, మహా అద్భుతంగా సాగిపోయింది. ఏడ్చాను ఆ రోజు, కన్నీళ్లు కార్చుకోవటం జరిగింది. ఈరోజు నేను ఎదురుగా కూర్చొని వీళ్ళిద్దరిని చూసినప్పుడు నాకు కన్నీళ్లు వచ్చినాయి. కానీ ఈ కన్నీళ్లు రాలిపోతే రాగాలు ఎక్కడ పోతాయో, ఎక్కడ నేను మిస్ అయిపోతానో అని నేను నా గుడ్లల్లోనే కన్నీళ్ళన్నీ కూడా నింపుకొని నా శరీరం నకసిక పర్యంతం కూడా వారి నటనని ఆస్వాదించటం అనేది జరిగింది. వారు నాకంటే వారి ఇరువురు చిన్నవారు కావచ్చు, అయినా కానీ వారి నటనా వైభవానికి చేతులొత్తి నమస్కరిస్తూ ఉన్నాను.
ఇది భావాయుక్తం అంటారు దీన్నే భావాయుక్తం అంటారు.
మహానటుడు.
భావాయుక్తమే ఏమో తర్వాత సంగతులు. కానీ సరే, మీరు మంచిని తాగుతారా లేకపోతే మా అమృతం తాగుతున్నారా? ఇంతకీ
అమృతంకాల మురళి అందిస్తే తెల్లారేసుకోవాలి.
ఏంటండి మీరు? మిమ్మల్ని చూస్తే నిజంగానే
అన్నా అన్నా ఒక్క నిమిషం, నీతో ఒక మాట చెప్పాలి. నిన్ను స్టేజ్ ఎక్కించిన పక్క పోయా ఒక మిత్రుడు, అన్నా ఫుల్ బాటిల్ తాగాను అన్నాడు. ఈ నీ గాత్రానికి నీ పద్యానికి పూర్తిగా దిగిపోయిందన్నా అన్నారన్న. ఆ డబ్బులు నువ్వు మాకు ఇయ్యాలా?
అయ్యా ఎందుకు అయ్యా, నిజంగా చెప్పాలంటే ఇన్ని మాటలు, ఇంత గౌరవం రాష్ట్రం మొత్తం శ్రీకాకుళం జిల్లా దగ్గర నుంచి నేనెవరో తెలియదు, ఒక చిన్న మినగల్లు గ్రామంలో పుట్టినాను.
ఆ ఫుల్లికి మీరే డబ్బులు, మీరే బాధ్యులు ఆ ఫుల్లికి.
చీమకుర్తి నాగేశ్వరరావును చూసి నేర్చుకున్నాను. మన బండారు రవీణను చూసి మరి కొన్ని మెలకువలు తెలుసుకున్నాను. కాబట్టి నన్ను ఆశీర్వదించినందుకు, మరిన్ని ఈ ప్రాంతంలో నా ప్రోగ్రాం లేదనే అవకాశం కల్పించే మురళి ద్వారా, మురళన్న ద్వారా మీరు నాకు కల్పించాలని కమిటీలకి అందరికీ పెద్దలందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి కృష్ణయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ తర్వాత సీన్ ప్రారంభిస్తాను.